పది రూపాయలు ఇచ్చాడా దేవుడు, రూపాయి నీది కాదు, తొమ్మిదే నీది. ఎన్ని బాధలన్నా ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులన్నా ఉన్నాయి, ఆ రూపాయి పక్కన పెట్టు. పరీక్ష చేయటానికైనా సరే పక్కన పెట్టు. ఎంతమందికి అర్థమవుతుంది? వంద రూపాయలు ఇచ్చాడు అనుకో, పది నీది కాదు, పది నీది కాదు. వెయ్యి ఇచ్చాడు అనుకో, తొమ్మిది వందలే నీది, వంద నీది కాదు, అది దేవుడిది. కక్కుర్తి చూపించావా దరిద్రం నెత్తి మీదే ఉంటది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అనిపిస్తున్నాగా, ఎంతమంది ఉన్నారు దశం భాగం తీనోళ్ళు, పదవ భాగం తీనోళ్ళు అంటే మొత్తం చేతులు ఎత్తారు దాదాపు చాలా మంది. కొంతమంది మాత్రమే చేతులు ఎత్తలేదు, వాళ్ళ తర్వాత ఎత్తారు తీసే గుంపులో. ఓకే, ఇక నుంచి నేను చెప్పినట్టు చేయండి. ఇంకొకటి కూడా చెప్తా, పది అయితే రూపాయి దీబుద్ది అయిద్ది, వంద అయితే పది దీబుద్ది అయిద్ది, వెయ్యి అయితే వంద దీబుద్ది అయిద్ది, పదివేలు అయితే వెయ్యి దీబుద్ది అయిద్ది, కానీ లక్ష అయితే.